Praise the lord. అనుదినము క్రీస్తులో నూతన జీవితం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, ఈ రోజు కూడా ప్రభు నాతో ఏం మాట్లాడతారని ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరితో ప్రభు మాట్లాడుతున్న మాట పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 9వ వచనములో ఇలా వ్రాయబడింది. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి. దేవుని యొక్క వారసులుగాను దేవుని పిల్లలుగా ఉండటానికి దేవుడు మనకి యోగ్యత, అర్హత ప్రభువే ఇచ్చాడు. అయితే ఆయన పిల్లలందరికీ ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. ఆ ఆశీర్వాదానికి వారసులవుటకు కూడా అధికారం ఇచ్చాడు. అయితే ఇప్పుడు దేవుని పిల్లలైన మనము కీడుకు ప్రతి కీడైనా దూషణకు ప్రతి దూషణ అయినా చేయకుండా ఇతరులను దీవించాలి. మనం దీవించగలిగే పొజిషన్ని ప్రభు ఇస్తున్నాడు. ఎప్పుడు? మనం దేవుని ద్వారా వారసులయ్యాము, దేవునికి పిల్లలం అయ్యాము కాబట్టి. దేవుని పిల్లలుగా ఉండే అర్హత ఎప్పుడు కలిగిందంటే దేవుని వాక్యంలో యోహాను సువార్త మొదటి అధ్యాయము, యోహాను సువార్త మొదటి అధ్యాయములో ఇలా వ్రాయబడింది 12వ వచనములో, తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. క్రీస్తునందు ఎవరైతే విశ్వాసం ఉంచుతున్నారో వారంట దేవునికి పిల్లలు అవుతున్నారంట. ఇప్పుడు పిల్లలైన వారే కదా వారసులు. దేవుని బిడ్డలారా, మీరు దేవుని పిల్లలుగా ఉన్నారు. దేవుని పిల్లలని పరిశుద్ధాత్ముడు కూడా సాక్ష్యమిస్తున్నాడు. రోమాపత్రిక 8వ అధ్యాయంలో 16వ వచనంలో మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడని ఇక్కడ వ్రాయబడింది. అంటే పరిశుద్ధాత్ముడు ఏం చెప్తున్నాడు? మీరు దేవుని పిల్లలు, పిల్లలైతే మీరు దేవుని వారసులు. వారసుడే ఆశీర్వాదాలకి హక్కుదారుడు అవుతాడు. వారసుడే ఆస్తికి హక్కుదారుడు అవుతాడు. ఈరోజు దేవుడి దగ్గరున్న ప్రతి ఆశీర్వాదానికి, దేవుని యొద్ద దాచబడిన ప్రతి దీవెనకు మీరు హక్కుదారులుగా ఉన్నారని పరిశుద్ధాత్ముడు చెప్తున్నాడు. ఎందుకంటే దేవుని పిల్లలుగా ఉండే అర్హత, ఆ యొక్క ధన్యత, ఆ అధికారం దేవుడు మనకిచ్చాడు. ఈ వాక్యాన్ని వింటూ విశ్వసిస్తున్న మీరు దేవుని పిల్లలని మాత్రం మర్చిపోవద్దు. మీరు దేవుని పిల్లలయ్యారా? అయితే మీరు తప్పకుండా దేవునికి వారసులయ్యారు. అయితే వారసులయ్యారా? వారసుడు తండ్రి ఆస్తికి సమస్తానికి హక్కుదారుడు అవుతాడు. ఈరోజు మీరు మీ దగ్గర ఆశీర్వాదాలు లేవు, ఆరోగ్యం లేదు, క్షేమం లేదు అని మీరు ఒకవేళ తలుస్తున్నారేమో, కానీ మీరు గమనించండి, విశ్వసించండి. మీరు దేవుడు మీకు తండ్రి, మీరు దేవునికి పిల్లలై ఉన్నారు. దేవుని దగ్గర అనగా తండ్రి దగ్గర ప్రతీది దాచబడి ఉన్నది. మీ దగ్గర లేకపోవచ్చు, కానీ తండ్రి దగ్గర అన్నీ ఉన్నాయి. పరలోకమందున్న తండ్రి దగ్గర ప్రతి ఈవి ఆయన దగ్గర ఉన్నదని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. దేవుని దగ్గర దాచబడిన ప్రతి ఆశీర్వాదానికి, ప్రతి దీవెనకు మీరు వారసులయ్యారు. దాసుడైతే అయ్యా అయ్యా అని బ్రతులాడుకోవాలి. భిక్షాటన చేసినట్లుగా బిచ్చగాడిలాగా ఉంటాడు, అడుగుతాడు యజమాని, అయ్యా అయ్యా ఓ 10 రూపాయలు ఎక్కువ ఇవ్వండి అయ్యా జీతం అని. కానీ వారసుడైతే అయ్యా అయ్యా అని బ్రతులాడుకోనక్కర్లేదు, అధికారం ఉంటుంది. వారసుడు ఇల్లంతా తిరగగలుగుతాడు. అదే దాసుడైతే ఇల్లంతా చక్కబెట్టలేడు, పని అయితే చేస్తాడు, జీతం తీసుకుని వెళ్ళిపోతాడు. మనము దాసులం కాదు, పనివారం కాదు, కానీ యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి యేసుక్రీస్తు ఇచ్చిన రక్తం చేత కడగబడి పాపము నుండి విముక్తి చేయబడిన ప్రతి ఒక్కరూ కూడా మనం దేవునికి పిల్లలం అయ్యాము. ఇంకా ఒకవేళ మీరు పాపములో ఉంటే దేవుని బిడ్డలారా, ఆయన రక్తం ఇప్పుడే కడుగుతుంది. రక్తంతో కడగబడి రక్షణలోకి వచ్చిన మీరు ఇదిగో దేవునికి పిల్లలవుతున్నారు. దేవునికి పిల్లలైన వారందరూ వారసులు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇప్పుడు వారసులయ్యారా? వారసులైతే మీకు ఆశీర్వాదం ఉంది, మీకు దీవెన ఉంది. గనుక భిక్షాటన బిచ్చగాళ్ళం కాదు, మనం దేవునికి పిల్లలుగా ఉన్నామని మాత్రం మర్చిపోకండి. మీ అధికారం, ఈ వాక్యం వింటున్న మీ అధికారం ఏమిటో తెలుసా? మీరు దేవుని పిల్లలు, మీరు దేవుని పిల్లలు. అదే రోమపత్రిక 8వ అధ్యాయం 17వ వచనంలో కూడా మనము పిల్లలమైతే వారసులము. చూడండి, దేవునికి పిల్లలమైతే వారసులు. వారసుడంటే అన్నిటికీ హక్కుదారుడు. ఈరోజు పరలోకమందున్న తండ్రి అని పిలుస్తున్నాం మనం. పరలోకంలో ఎన్నో ఉన్నాయి, మరి అవన్నీ పైకి తండ్రి అని పిలుస్తున్నాము, కానీ ఎందుకు పొందుకోలేకపోతున్నామంటే ఆ గ్రహింపు లేక. నేను దేవునికి కుమారుణ్ణి, నేను దేవునికి కుమార్తెను అన్న ఆ యొక్క గ్రహింపు, ఆ యొక్క ప్రత్యక్షత కలిగిన మనస్సు ఇంకా రానందువలన ఇంకా దాసుణ్ణి దేవుడిస్తాడో ఎవడో అనే అవిశ్వాసం. అవిశ్వాసంతో ప్రార్థించకండి, విశ్వాసంతో ప్రార్థించండి. ఏమని? నేను దేవుని కుమార్తెను అనే విశ్వాసంతో ప్రార్థించండి. నేను దేవుని కుమారుణ్ణి అనే విశ్వాసంతో ప్రార్థించండి. తప్పకుండా ఆయన నాకు తండ్రి, నా తండ్రి నాకు అన్నీ ఇస్తాడు. చూడండి, అబ్రహాము దగ్గర చాలా ఆస్తి ఉంది. తన ఆస్తికి తన దగ్గరున్న దాసుడే వారసుడు అని అనుకుంటున్నాడు. కానీ దేవుడు అన్నాడు, కాదు అబ్రహాము, నీ గర్భవాసము నుండి పుట్టినవాడే నీకు వారసుడిగా ఉండబోతున్నాడని చెప్పాడు. అబ్రహాము సంపాదించిన ప్రతీదీ కూడా దాసుడికి ఇవ్వాలనుకున్నాడు, తన ఇంటి పెద్ద దాసుడికి. కానీ దేవుడు అది ఒప్పుకోలేదు. నేను నీకు ఇచ్చిన ప్రతి ఆశీర్వాదం నీకు పుట్టిన కుమారుడికే ఇవ్వాలన్నాడు, దాసుడికి కాదు కదా. దాసులుగా ఉండాలనేది దేవుని ఉద్దేశం కాదు. మీరు కుమారులు కుమార్తెలు అనగా దేవుని పిల్లలు. దేవుని పిల్లలం అయ్యామా? మనం దేవుని పిల్లలమని అపవాదికి కూడా తెలుస్తుంది. మనకి ఎప్పుడైతే ఆ గ్రహింపు వస్తుందో, ఎప్పుడైతే మనం అర్థం చేసుకుంటామో ఈ లేఖనాన్ని, దేవుని బిడ్డలారా, అపవాది కూడా భయపడతాడు. అమ్మో, వీళ్ళు దేవుని పిల్లలు, ఈమె దేవుని కుమార్తె, ఇతడు దేవుని కుమారుడని వాడు భయపడతాడు.
దాసులకి వాడు భయపడ్డు, కానీ దేవుని పిల్లలకి వాడు తప్పకుండా భయపడతాడు. ఎందుకని? తండ్రి అయిన దేవునికి ప్రియమైన కుమారుడు యేసుక్రీస్తు. యేసుక్రీస్తు అంటే అపవాదికి భయం. ఇప్పుడు యేసు చూడన్న 17వ వచనంలోనే మనము దేవుని పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తు తోడి వారసులము. మనం ఎవరు అంట? క్రీస్తు తోడి వారసులు. యేసయ్య కూడా వారసుడే. యేసయ్యతో పాటు మనకు ఒక అధికారం దేవుడిచ్చాడు. ఆ అధికారం వారసులుగా ఉండే అధికారం. ఈరోజు దేవుని లేఖనం ద్వారా నేను మీకు చెప్తున్నాను, దేవుని బిడ్డలారా, మీరు దేవుని పిల్లలు. దేవుని పిల్లలైన మీరు ఇక దాసులుగా ఉండకుండా, దాసులంటే మళ్ళీ చెప్తున్నాను, పాపము, లోకము, లోకంలో ఉన్నటువంటి ఈ అసహ్యమైన దేవునికి ఇష్టము కాని కార్యాలు ఏదైనా మనలో ఉంటే మనం ఇంకా దాసులమని అర్థం. అపవాది అంటాడు, ఇదిగో ఇతడు పాపం చేశాడు, ఈమె పాపం చేసింది, వీళ్ళు నీకు పిల్లలు ఎలాగవుతారు, నాకు దాసులు, పాపానికి దాసులు వీళ్ళు అని వాడు అంటాడు. అందుకని మనం ఏ పాపం లేని వారుగా ఉండాలని ప్రభు ఉద్దేశించి తన రక్తమంతా పోసి మనల్ని కడుక్కున్నాడు. ఇంకా మరలా పాపమనే దాస్యపు కాడి క్రింద మనం ఉండనక్కర్లేదు. మనం దేవుని పిల్లలం. దేవుని పిల్లలు ఎలాగుంటారు? దేవునిలాగా ఉంటారు. అంటే దేవుడు పరిశుద్ధుడని మనం పిలుస్తాం కదా, దేవా నువ్వు పరిశుద్ధుడివి పరిశుద్ధుడివి అని అంటాం కదా. మరి దేవుడు పరిశుద్ధుడైనప్పుడు ఆయన పిల్లలు ఎలాగుంటారు? పరిశుద్ధులై ఉంటారు. ఆయన పిల్లలు ఎలాగుంటారు? అధికారంతో ఉంటారు. ఆయన పిల్లలు ఎలాగుంటారు? ఆయన పిల్లలు ఆయన వలె ఆయనను పోలి నడుచుకుంటారు. అయితే ఇలా నడుచుకుంటుంటుండగా మీరు ఆశీర్వాదాన్ని ఇవ్వండి ప్రభు అని అడగక్కర్లేదు. ఆశీర్వాదానికే వారసులుగా ఉండటానికి పిలువబడ్డారు మీరు. ప్రతి ఆశీర్వాదం మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఇదిగో మీ జీవితంలో ఏదైతే లేదు లేదు అంటున్నారు, ఏక మీదట లేదు అనే మాట రాదు. మీరే తిరిగి అనేకులకి పెట్టగలిగే స్థితిని ప్రభు ఇవ్వబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాటలు మీ హృదయంలో దేవుడు ఫలింపజేసి ఆశీర్వదించి భద్రపరచును గాక. God bless you. Amen.